నాగేశ్ కొండకైతే వెళ్తూ ఉన్నాము. మధ్యలో వాళ్ళు చూడండి కట్టెలు కొట్టుకొని ఇంటికి తీసుకెళ్తా ఉన్నారు. నేను చిన్నప్పుడు ఎప్పుడో అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని కట్టెలు పొయ్యి మీద అయితే వండుకొని తినేవాళ్ళము. ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా పోయింది. చాలా వరకు అందరి ఇళ్ళల్లో అయితే గ్యాస్ వచ్చేసింది. కట్టెల పొయ్యి మీద చాలా తక్కువ మంది చేసుకొని తింటా ఉన్నారు. పల్లెల్లో కూడా అంతే, చాలా తక్కువ మంది పొయ్యి మీద చేసుకోవడం. సాధ్యమైనంత వరకు అందరూ గ్యాస్ పైనే వండుతున్నారు. సో నిన్న మేము నాగేశ్ కొండకైతే వచ్చిన ఫ్రెండ్స్. కార్తీక మాసం కదా, ఇక్కడ నాగనాగేశ్వరుడు ఉన్నాడు నాగేశ్ కొండలో అయితే. ఈ కొండ ఈ నాగేశ్ కొండ ప్రత్యేకత అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. చాలా ఫేమస్ అయిన టెంపుల్. ప్రొద్దుటూరుకి కడపకి మధ్యలో అయితే నాగేశ్ కొండ ఉంటుంది. కార్తీక మాసంలో మాఘ శ్రావణ మాసంలో అయితే చాలా బాగా ఇక్కడ పూజలు జరుగుతాయి. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నాగేశ్వర స్వామికి నాగేశ్ కొండ అని ఎందుకు పేరు వచ్చిందంటే, ఇక్కడ నాగేశ్వర స్వామి స్వయంగా వెలిసినాడు. వెలిసిన సంగతి ఎవరికి తెలియదు. చాలా కొండపైన వెలిసినాడు. తెలియకపోతే ఒక పాము బాపనాయనకి వెళ్ళి చెప్పింది రాత్రిలో, ఇట్లా నాగేశ్వర స్వామి వెలిసినాడు, పలానా చోట నీకు దారి చూపిస్తారా, అక్కడ పూజలు చేయండి, ప్రతిరోజు మీకు మంచి జరుగుతుంది అనేసి చెప్పినాడంట. సో ఇంకా ఆ పాము పూజారిని అయితే తీసుకొచ్చింది, ఇక్కడికి తీసుకొచ్చి చూపించింది పలానా తాన స్వామి వెలిసినాడు అనేసి. అందుకే అండి మీరు చూస్తున్న ఈ తాపలు కూడా పాము ఆకారంలోనే ఉంటాయి. పాము ఎలా ప్రాకుతుందో ఆ ఆకారంలోనే తాపలు కనిపిస్తాయి. ఈ దారి నుండే పాము బాపనాయన్ను ఇక్కడికి తీసుకొచ్చింది స్వామి వెలిసిన చోటుకి. సో ఈ ఫుల్ వీడియో మొత్తం చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం. Thank you so much friends. చాలామంది బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు మాకు. ఇంకా ఇక్కడ నాగనాగేశ్వరుడు అయితే అంటాం మనము ఈ స్వామిని. ఈ స్వామి గుహలో ఉన్నాడు ఫ్రెండ్స్. చాలా ఏళ్ళ టెంపుల్ ఇది. చూడండి, మా మేము చెప్పే మాటల కన్నా పూజారి మాటల్లో వింటే మీకు ఇంకా బాగుంటుంది. ఈ గు ఈ గుహ వచ్చి కొబ్బరి చిప్ప ఆకారంలో ఉంటుంది. స్వామి జంజం వేసుకొని ఉంటాడు ఇక్కడ నాగనాగేశ్వర స్వామి. ఇక్కడ పార్వతీ అమ్మవారు, గంగమ్మ తల్లి ఉన్నారు. కార్తీక మాసంలో ఎక్కువ పూజలు చేయడము ఇక్కడ, ఇంకా వచ్చి అఖండ దీపము వెలిగించడము అవన్నీ కూడా జరుగుతాయి. మేము ప్రతి సంవత్సరము వస్తాము ఇక్కడికైతే. చాలా పైన ఉంటుంది ఫ్రెండ్స్, నడిచి వెళ్ళాలి. తాపలైనా ఉన్నాయి నడిచిపోవడానికి. ఇంకా వచ్చి ఇట్లా ముందు రోడ్డు అయితే లేదు, ఇప్పుడు రోడ్డు వేసినారు. పోవడానికి పైకి బైక్ బైక్లు వెళ్తాయి, కార్లు వెళ్తాయి, ఏం ప్రాబ్లం ఉండదు. నడిచే వాళ్ళు తాపలపై గుండా అయినా నడచవచ్చు, నడచ నడచలేము అన్న వాళ్ళైతే కార్లో అయినా పైకి వెళ్ళొచ్చు, బైకులు వెళ్తాయి. సో బాగా కంఫర్ట్గా ఉంది ఇప్పుడైతే, ఒకప్పుడు అయితే లేదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. కడప ప్రొద్దుటూరుకు మధ్యలో కాజీపేటకు దగ్గరలో ఉంటుంది నాగేశ్ కొండ. వెళ్ళండి ఒకసారి, మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ప్లేసు. ఈ టెంపుల్ దగ్గర ఉండే ప్లేస్ అయితే వ్యూ చాలా బాగుందండి, మీరే చూడండి ఒకసారి. ఈ ఫోటోలైనా తీసుకోవచ్చు, మనము షూటింగ్ చేసుకోవడానికి కూడా చాలా మంచి ప్లేస్ ఇది. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంది, మొత్తము అడవి అడవిలాగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్.
కూర్చోలేదు.
పిన్నిలు నీకేమి?
మీ ఇష్టం, మీకు ఎక్కడ లోపల వస్తుందా?
వస్తుంది సార్. ఇక్కడైనా బాగానే ఉంది. పా.
వస్తానమ్మా.
వస్తుంది.
కడప జిల్లా కాజీపేట మండలం పుల్లూరు పంచాయతీకి సంబంధించినటువంటి శ్రీ నాగేశ్వరీ దేవి సమేత శ్రీ నాగనాథేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. ఈ దేవస్థానం దాదాపు మూడు వందల యాభై సంవత్సరాల పురాతన దేవస్థానం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఈ స్వామివారికి కుడివైపున గంగా అంటే కోనేరు, ఎడమవైపున అమ్మవారు నాగేశ్వరి దేవితో ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. స్వామివారి ముఖాన నాగేశ్వర స్వామి యొక్క రూపం కనిపిస్తుంటుంది. స్వామికి స్వయముగా గంజం స్వయముగా వెలిసినటువంటిది. ఈ స్వామి యొక్క గర్భగుడి, కోనేరు ఈ రెండు కొబ్బరి చిప్ప ఆకారంలో ఉంటాయి. తర్వాత స్వామివారికి పురాతనంలో పన్నెండు శిరసుల నాగేంద్రుడు స్వామివారికి పడగవిప్పి సేవ చేసేటువంటి వారు. తర్వాత ఇక్కడ నాగకన్యలు కోనేరు కోనేరులో స్నానం ఆచరించి స్వామివారి యొక్క సేవ చేసేటువంటి వారు. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీక మాసం నాలుగు సోమవారాలు బాగా జరుగుతాయి. భక్తాదులు బాగా ఎక్కువగా వచ్చి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారు. ఇక్కడ స్వామివారికి మహాశివరాత్రి యందు రాత్రి పన్నెండు గంటల సమయం నందు అఖండలం తీసుకెళ్లి నీలమహల్ అనేటువంటి చోట స్వామివారి యొక్క అఖండ జ్యోతి వెలిగించి వస్తారు. ఈ స్వామివారి యొక్క కళ్యాణం అయినంత వరకు స్వామివారికి జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. స్వామివారి కళ్యాణం ముగిసేంత వరకు ఆ యొక్క జ్యోతి వెలుగుతూనే ఉంటుంది.
అంటే ఎక్కడ స్వామి అక్కడ
అదే ఇక్కడ ఎదురు ఎదురు చిన్న ఒక స్తంభం ఉంది.
ఆంజనేయ స్వామి గుడి.
ఇక్కడనే ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఓపెన్ ప్లేస్ దగ్గరలోనే నేలమహం అని చిన్న రూమ్.
ఆ, అక్కడే. అవును స్వామి.
ఆ రూమ్ పక్కనే ఒక స్తంభం ఉంది. ఆ స్తంభం పైన జ్యోతి వెలిగించి వచ్చి స్వామి కళ్యాణం చేస్తారు.
ఈ తాపలు కూడా ఎక్కడో తాపలు కూడా కట్టడానికి ఒక సర్పం ఆకారం చూపించింది అంటారు స్వామి.
అవును, చేపలు కూడా ఒక సర్పాకారంలోనే ఉంటాయి.
ఆ, అవును స్వామి. అంటే మన రూట్ కూడా ఆ సర్పమే చూపించింది.
అవును, కింది నుంచి చూస్తే సర్పాకారంలోనే.
అవును. కోనేరు అంటే అదా స్వామి?
ఇది కుడి పక్క నీళ్ళు నీళ్ళు ఎప్పటికి ఉంటాయి.
కోనేరు ఆ, అంటే కోనేరు మనకి ఎప్పటికీ నీళ్ళు ఉంటానే ఉంటాయి. ఉం. వెళ్ళి వెళ్ళి పోస్తాయి.
అది స్వయంగా వెలిసినటువంటిది.
ఉం.
కోనేరు కానీ గర్భగుడి కానీ కొబ్బరి చిప్ప ఆకారం ఉంది. ఆకారం.
అంటే ఇప్పుడు మనకి గర్భగుడి అంతా మన గుహ గుహ- గుహనే కదా స్వామి, కొండ గుహ స్వామి. స్వయంభూ Thank you sir.
Nagesh కొండ ప్రత్యేకత స్వామివారి మాటల్లో అయితే విన్నారు, పూజారి మాటల్లో మీరందరూ. అది ఫ్రెండ్స్ నాగేశ్ కొండ ప్రత్యేకత అయితే. మీరైనా ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళు కాజీపేట నుంచి పది కిలోమీటర్ దూరంలో నాగేశ్ కొండ ఉంటుంది. వెహికల్స్ అయినా వెళ్తాయి. పైకి కొండపైకి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మేము వెహికల్లోనే వెళ్ళాము, బైక్లో వెళ్ళాము. వెళ్ళిన తర్వాత తాపలో నడిచిపోవాలనుకున్నాము. ఈ ప్రతి ఇయర్ మేము నడిచే వెళ్తాము తాపల గుండా. ఈసారి కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసినాము, పోలేంలే, ఇంకా మాకు కాళ్ళు నొప్పులుగా ఉంటే కింద దిగేసి ఇంకా మళ్ళీ మామూలు రూట్ ఉంది, కొత్తగా వేసిన కొత్తగా ఇప్పుడు రూటు తయారైంది అక్కడ. సో ఆ రూట్ నుండి వెళ్ళాము. నిజంగా ఫ్రెండ్స్ అక్కడ మనము పైకి వెళ్ళేటప్పుడైతే చాలా బాగుంటుందన్నమాట. అక్కడంతా వ్యూ చాలా బాగుంది చూడండి మీరు. లోయలు, ఆ కొండలు, అక్కడుండే పంట పొలాలు, ఆ చెట్లు, సూపర్ వ్యూ అండి. అక్కడ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నిజంగా సినిమాలు తీసినా కూడా సూపర్ హిట్ అవుతాయి నిజంగానే. అలా ఉంది ప్లేస్ అయితే నిజంగానే. ఒకసారి మీరు చూసినారనుకోండి ఇక్కడికి రావాలి అనిపిస్తుంది, అలా ఉంది ఈ ప్లేసు. పైన నుంచి అయితే నేను ఇలా తీసినాను చూడండి వీడియో ఎంత బాగుందో. కింద వాటర్ అంతా ఉన్నాయి, వాటర్ ఫాల్స్ కూడా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే చాలా కింద లోయలో ఉన్నాయి. మనం చాలా లోయలోకి అయితే వెళ్ళలేము కదా, సో పైనుంచి అయితే మీకు చూపిస్తా ఉన్నా. మొత్తం ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి ఉన్నాడు, కోనేరు ఉంది చూడండి. ఎప్పుడు నీళ్ళు ఉంటాయి ఇక్కడ, నీళ్లు లేకుండా ఉండే రోజులు అయితే లేవు, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. సో అయితే మునిగేదానికి కాదండి, మనము అక్కడికి వెళ్ళి కొన్ని అలా చల్లుకోవచ్చు అనమాట. తలపైన చల్లుకుంటే చాలా మంచిది. కోనేరు అంటే చాలా లోతు ఉంటుంది కదా, మనమైతే పోవడానికి లేదు.
చూడండి లొకేషన్ అంతా చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది, అందుకనేసి చూపిస్తా అన్న మీకు. బాగుంది, కొండలు, లోయలు, చెట్లు, ఇక్కడ ఉండే కోతులు అంత బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మేము క్యారీ అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ భోజనాలు పెడతారా అంటే పెడతారండి, కంపల్సరీగా భోజనాలు అయితే ఉంటాయి. మనము జస్ట్ ఇంటికాడ నుంచి స్నానాలు చేసుకొని ఇంకా గుడికి రావాలి అంతేగాని స్వామిని దర్శించుకున్న వెంటనే భోజనాలు కూడా ఉంటాయి. మధ్యాహ్నం అయితే, మార్నింగ్ ఉండదండి, మధ్యాహ్నం ఉంటుంది. మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి, తినచ్చు మనము, బాగుంటుంది భోజనాలు కూడా అక్కడ. సో అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మీరు స్నానం చేయాలి గుడికి వచ్చి అనుకుంటే కూడా అక్కడ ఉంది, మొత్తము బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి. సో రెండు మూడు రూములు ఉన్నాయి. దానికి ఏం డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. మనం స్నానం చేసుకొని లక్షణంగా మనం రెడీ అయ్యి స్వామివారిని దర్శించుకోవచ్చు. అంత సౌకర్యంగా ఉంది ఫ్రెండ్స్ మనకు. ఏం చేసుకున్నా ఫైవ్ థర్టీ లోపు మనము ఇక్కడ లొకేషన్ చూడడం కానీ, స్వామివారిని దర్శించుకోవడం కానీ అన్నీ అయిపోవాలి. ఎందుకంటే చాలా కొండపైన ఉంది కాబట్టి మళ్ళీ కిందకి రావాలంటే కష్టం మనకు. కాబట్టి ఫైవ్ థర్టీకి గుడి కూడా క్లోజ్ చేస్తాడు, పూజారి కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. సోమవారము మాత్రమే పూజారి ఇక్కడికి మామూలు రోజుల్లో వచ్చి దీపం పెడతాడు. కార్తీక మాసంలో అయితే డైలీ స్వామివారు ఇక్కడే ఉంటారు, పూజారి గారు ఇక్కడనే ఉంటారు, సేవలు చేస్తూ ఉంటారు స్వామివారికి. డైలీ ఉంటాడండి కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో. మామూలు రోజుల్లో అయితే ఉండడు అనమాట. సోమవారమే దీపారాధన చేసేసి ఇంకా రోజు దీపారాధన అయితే చేస్తాడు మామూలు రోజుల్లో అయితే కూడా. కాకపోతే ఉండడు స్వామి, పూజారి అక్కడ ఉండడు గుళ్ళో, దీపారాధన చేసేసి ఇంటికి వెళ్ళిపోతాడు. అది ఫ్రెండ్స్ ఈ నాగ నాగ నాగేశ్ కొండ టెంపుల్ గురించి అయితే ఒకసారి వెళ్ళండి, వ్యూ చూడండి, చాలా బాగుంది. మనం వెళ్ళేటప్పుడు మన మనసుకు ఎంత ఆహ్లాదకరం అనిపిస్తుందంటే ఇవంతా చూస్తే, మనం కళ్ళతో డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది వీటి గురించి. మనం ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe please, comment పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.